హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం పారాసెటమాల్ మాత్రను అధిక మోతాదులో తీసుకోవడం వల్ల ఏమవుతుందో తెలుసుకుందాము. పారాసెటమాల్ ఒక నొప్పి నివారిణి, అలాగే యాంటిపైరేటిక్. ఇది శరీర ఉష్ణోగ్రతను తగ్గిస్తుంది. ఇది ఇతర మందులతో పాటు తీసుకోవచ్చు. పారాసెటమాల్ అధిక మోతాదులో తీసుకోవడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఇలా ఉంటాయి: వికారం, వాంతులు అవ్వడం, నొప్పి కలగడం, ఉదరం పైభాగంలో ఇన్ఫెక్షన్, ఆకలి కాకపోవడం, కడుపులో తిమ్మిరిగా ఉండడము, విరేచనాలు అవ్వడం, ముదురు రంగు మూత్రం రావడం, తీవ్ర జ్వరం ఉండడము, వెన్నెముక కింది భాగంలో నొప్పి ఉండడము, చర్మంపై ఎర్రటి మచ్చలు రావడం, దద్దుర్లు రావడం, శరీరంపై వాపు రావడం, శరీరంపై దురద, గొంతులో మంటగా ఉండడము, పూత రావడం, ఊపిరి తీసుకోవడంలో ఇబ్బందిగా ఉండడము, కళ్ళు పసుపు రంగులో కనబడుట, చర్మం పాలిపోయినట్లుగా ఉండడము, కాలేయ వ్యాధులు, కిడ్నీ డిజార్డర్, మిస్టేనియా గ్రావిస్, హృదయ స్పందన రుగ్మతలు, రక్తంలో పొటాషియం తక్కువ అవ్వడం మొదలగునవి. మీరు ఈ లక్షణాలలో దేనినైనా కలిగి ఉంటే వెంటనే సహాయం కోసం డాక్టర్ని సంప్రదించడం సరైనది. అయితే చిన్నపాటి లక్షణాలు కనిపిస్తే పారాసెటమాల్ వేసుకోవడం మానేయడం ఉత్తమం. మీరు డాక్టర్ దగ్గరకు వెళ్ళినప్పుడు మీకు ఉన్న సమస్యల గురించి మరియు మీరు ఇంతకు ముందు తీసుకున్న మందుల గురించి తప్పనిసరిగా డాక్టర్కు చెప్పాలి. పారాసెటమాల్ ఎవరెవరు తీసుకోకూడదు? ఒకటి అలెర్జీలు ఉన్నవాళ్లు, రెండు కాలేయ సమస్యలు లేదా కాలేయ వ్యాధి ఉన్నవారు పారాసెటమాల్ను తగు మోతాదులో వాడాలి, ఎందుకంటే అధిక వినియోగం లేదా అధిక మోతాదు వలన కాలేయం దెబ్బతింటుంది. మూడు గర్భవతులు మరియు బాలింతలు డాక్టర్ను సంప్రదించి పారాసెటమాల్ను వాడటం మంచిది. నాలుగు దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు అనగా కిడ్నీ సమస్యలు వంటి కొన్ని దీర్ఘకాలిక వ్యాధి ఉన్నవారు పారాసెటమాల్ను తీసుకునే ముందు డాక్టర్ను సంప్రదించాలి, ఎందుకంటే ఇది మూత్రపిండాల పనితీరును ప్రభావితం చేస్తుంది. ఐదు మద్యం సేవించేవారు కూడా డాక్టర్ను సంప్రదించి పారాసెటమాల్ను వాడటం మంచిది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాను. ఈ వీడియోను లైక్ చేసి మీ తోటి సన్నిహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని జాగ్రత్తల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ బావుండాలని కోరుకుంటున్నాను. మరొక వీడియోలో కలుద్దాము. అందాక సెలవు మరి.